హాయ్ ఫ్రెండ్స్ అండ్ విఐపీస్, ఇప్పుడు మనం చూస్తున్నామండి ఇండిపెండెంట్ హౌస్ అండి. చూడొచ్చు ఎలివేషన్. ఇది G+1 permission ఉంటుందండి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేశారు. HMD లేఅవుట్లో ఉంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, అన్ని డీటెయిల్స్ వీడియోలో చెప్తాను. చుట్టూ అన్ని హౌజెస్ ఉన్నాయి, చూడొచ్చు. ఈ హౌస్ వచ్చేసి HMD లేఅవుట్లో ఉంటుంది. 30 ఫీట్ల రోడ్ ఉంది ఇంటి ముందట. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసిన వాళ్ళకి ఫ్రీ సైట్ విజిట్ ఉండడం జరుగుతుందని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో గ్రానైట్ ఇచ్చారు, చూడొచ్చు. ఈ హౌస్ వచ్చేసి 120 గజాలలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మెట్ల కింద వచ్చేసి మనకు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి పాయింట్ ఇచ్చారు అండ్ ఇన్వర్టర్ పాయింట్ ఇచ్చారు. అలాగే వాష్ ఏరియా కూడా ఉంటుంది. ఇటు సెట్ బ్యాక్ ఇచ్చారు, చూడొచ్చు. మెయిన్ వాల్కి అయితే టైల్స్ వేసారండి. అలాగే మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి, చూడొచ్చు. రెడీ టు మూవ్ ఉంది హౌస్. ఆల్మోస్ట్ అన్ని వర్క్స్ అనేది కంప్లీట్ అయిపోయినాయి. రెడీ టు మూవ్ ఉంది. పైన చూసుకున్నట్లయితే ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. అలాగే లైటింగ్ కూడా పెట్టేశారు. డబుల్ డోర్ ఇచ్చారండి, teak wood door, double door. ఇది వచ్చేసి మెయిన్ హాల్ అండి. హాల్లో అయితే టీవీ యూనిట్ ఇచ్చారు, చూడొచ్చు. ఇది టీవీ యూనిట్. విండోస్ కూడా టేక్ విండోస్ ఇచ్చారండి. ఇది హాలు. ఇక్కడ వచ్చేసి మనకు ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది 2 BHK ఉంటుందండి. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది, చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్స్ ఇచ్చారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ చూసుకోవచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ ఇది. క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుందండి. మెటీరియల్ కూడా చాలా మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది కామన్ వాష్రూమ్, ఇండియన్ వస్తుంది. మీకు ఏమైనా చిన్న చిన్న వర్క్స్, ట్యాప్స్ అలాంటి పెండింగ్ ఉన్న వర్క్స్ అన్ని కంప్లీట్ చేసి ఇచ్చేస్తారండి. ఇది డైనింగ్ ఏరియా. ఓపెన్ కిచెన్ వస్తుంది. ఇది ఓపెన్ కిచెన్. కిచెన్ కూడా పెద్ద స్పేసియస్గా ఇచ్చారు, చూడొచ్చు. ఇక్కడ చిన్న పూజా రూమ్ ఇచ్చారండి. ఇది పూజా రూమ్. ఇది ఓపెన్ కిచెన్. సెల్ఫ్లు కూడా ఇచ్చారండి, ఇంకా మనకు చూసుకోవచ్చు. ఇంకా మీకు 150, 145 స్క్వేర్ యార్డ్స్లో కావాలనుకుంటే ఉన్నాయండి హౌజెస్. G+1 కూడా ఉన్నాయి, చూడొచ్చు. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్.
చిల్డ్రన్ బెడ్రూమ్లో సెల్ఫ్లు కూడా ఇచ్చారు, చూడొచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు వాష్ ఏరియా ఉంటుందండి. ఆ కార్నర్కి వాష్ ఏరియా ఇచ్చారు. అండ్ సంప్ అండి ఇక్కడ, ఇది సంపు. ఇక్కడ వచ్చేసి మనకు బోర్ ఉంటుంది, ఇండివిజువల్ బోర్ ఉంది. మున్సిపల్ వాటర్ కూడా ఇంకా రాలేదండి, అవి కూడా వస్తాయి త్వరలో. ఇంకా 3-4 మంత్స్లో మున్సిపల్ వాటర్ కూడా వస్తాయి. ఇక్కడ ఆల్రెడీ రోడ్స్, డ్రైనేజ్ కనెక్షన్ అన్నీ ఉన్నాయి. చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అన్నీ ఉన్నాయండి. Schools, colleges, hospitals, shopping malls అన్నీ ఉన్నాయి. కొరియర్స్ కూడా అన్నీ వస్తాయండి. కొరియర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి మీకు ఇక్కడ. చుట్టుపక్కల అన్నీ వచ్చేస్తాయి మీకు. ఇది 120 గజాలు, వెస్ట్ ఫేస్, HMD layout, 80% వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. బ్యాంక్ లోన్ కూడా మేమే ఇప్పిస్తాం మీకు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. మన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా లోన్ చేయించడం జరుగుతుంది. మెయిన్ రోడ్కి అయితే వాకబుల్ డిస్టెన్స్ అండి. బస్సు ఆటో వెళ్ళే రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ చూడొచ్చు. మనకు అక్కడ వెహికల్స్ వెళ్తుంటాయి. అది ఉప్పల్ పీర్జాదిగూడ వెళ్ళే రోడ్ అండి. అక్కడ నుంచి మనకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. పీర్జాదిగూడ వచ్చేసి మెట్రో స్టేషన్ 7 కిలోమీటర్ ఉంటుంది. నారపల్లి హైవే వచ్చేసి 2 కిలోమీటర్ ఉంటుంది. పక్కనే నిహోక్స్ ఇంటర్నేషనల్ ఉంది చూడొచ్చు. అది ఇంటర్నేషనల్ స్కూలు. మనకు స్కూల్ కూడా దగ్గరనే ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 75 లక్షలు. Thank you.